వినాయక నవరాత్రి ఉత్సవాలను శాంతియుతంగా, సురక్షితంగా జరుపుకోవాలని పెద్దపల్లి ఏసీపీ జి కృష్ణ ప్రజలకు సూచించారు. మండపాలలో మంచి నాణ్యత గల వైర్లు వాడాలని, అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ఆవులను ఆకర్షించే పదార్థాలను విగ్రహం దగ్గర పెట్టవద్దని సూచించారు. అలాగే డీజేలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. తాగి అసభ్యకరమైన నృత్యాలు చేయవద్దని, శాంతిభద్రతలకు భంగం కలిగించే చర్యలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఊరేగింపులో ఇతరులపై రంగులు విసరకూడదని గుర్తు చేశారు. ప్రస్తుత భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వరదలు ఉన్న చోట రిస్క్ తీసుకోవద్దని తెలిపారు. అలాగే మానేరు డ్యాం గేట్లు తెరిచే అవకాశం ఉన్నందున పరిసర ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని.
పెద్దపల్లి పట్టణ మరియు సుల్తానాబాద్ పట్టణం, అట్లాగే పెద్దపల్లి డివిజన్లో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ల వినాయక మండపాల నిర్వాహకులందరికీ పెద్దపల్లి డివిజన్ పోలీస్ తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే, అంటే ప్రతిసారి మీ అందరూ పాటించేదే, కాకపోతే మరొకసారి మీ అందరికీ గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశంతో కొత్త కొత్త కమిటీ మెంబర్స్ వస్తుంటారు, కొత్త అవగాహన లేకుండా కొంతమంది ఉంటారు. అందరిని దృష్టిలో పెట్టుకొని మేము చెప్పేది ఏంటంటే, ఇప్పుడు రామంతపూర్లో ఒక సంఘటన జరిగింది, మీ అందరికీ తెలుసు. వినాయక విగ్రహాన్ని భక్తిభావంతో ఎంతో పవిత్రమైనటువంటి మనసుతో పోతున్న క్రమంలో చిన్న నిర్లక్ష్యం వల్ల ఐదుగురు చనిపోయినారు. మీకు అందరికీ తెలుసు విద్యుత్ ఘాతం. కాబట్టి దయచేసి వినాయక మండపాల నిర్వాహకులందరూ దేవుని కోసం మీరు ఎంతో ఖర్చు పెట్టి అంత పెద్ద విగ్రహాలు తయారు చేసి నవరాత్రులు మీరు భక్తి శ్రద్ధలతోని పూజలు నిర్వహిస్తారు. ఇంత ఖర్చు పెట్టి చిన్న చిన్న విషయాల కాడ మాత్రం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కరెంటు కనెక్షన్ ఇచ్చుకునేటప్పుడు ఎందుకులే ఒక వంద ఎక్కువైతుందనే భావన చేసుకోకుండా మంచి నాణ్యమైన క్వాలిటీ క్వాలిటీ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ వైర్స్ వాడండి. ఎక్కడ కూడా జాయింట్లు ఉండేటట్టు ఉండకుండా చూసుకోండి. సపోజ్ జాయింట్ ఉండే కూడా ఏదైనా ఎలుకో ఉండ్రాళ్ళు ఉండ్రాళ్ళు కొబ్బరి ముక్కలు ఉంటాయి, రాత్రిపూట మనకు తెలియకుండా ఎలుకలు తిరుగుతూ ఉంటాయి. తిరిగి అనుకోకుండా అక్కడ ఏదైనా గుంజితే ఇన్సులేషన్ కనుక పోతే ఆ షాక్ ఒకవేళ రెండు వైర్లు కలుసుకోవడం, ఫేజ్ న్యూట్రల్ కలుసుకోవడం వల్ల మండపానికి ప్రమాదం, అక్కడ ఉండే నిర్వాహకులు ఎవరైనా రాత్రిపూట పడుకుంటే వాళ్ళకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ముఖ్యంగా విద్యుత్ ఘాతం జరగకుండా మంచి వైర్లు అది కూడా జాయింట్ లేకుండా చూసుకోండి ఒకటి. అట్లాగే దీపాలు పెడుతుంటాం మనం దేవునికి, అది మన సంస్కృతిలో భాగం. దీపం పెట్టినప్పుడు రాత్రి పాలు కూడా నూనె పోస్తాం తప్ప మరి ఆ దీపం గాలి ఒకవేళ వస్తే ఎటు వీస్తుంది, ఎటువైపు దీపం ఇదవుతుంది అనేది చూడం. అట్లాగే రాత్రి పడుకుంటాం, పడుకున్న తర్వాత దీపం వెలుగుతూ ఉంటుంది, ఏదో వెలుకో లేకపోతే గాలికో అది అనుకోకుండా పడిపోతుంది. పడిపోవడం లేదా ఇంకోటి ఏదైనా ప్రమాదం జరిగింది, అది కూడా అగ్ని ప్రమాదం దారి కావచ్చు. అటువంటి సంఘటనలు కూడా జరుగుతాయి. అట్లాగే రాత్రిపూట మన పెద్దపల్లిలో రోడ్ల మీద తిరిగేటువంటి ఆవులు, ఎద్దులు చాలా ఉన్నాయి. అవి కూడా తిరుగుతూ ఉంటాయి వినాయక మండపాల దగ్గరికి. అరటి పళ్ళు కావచ్చు, ఇంకే పళ్ళు కావచ్చు, లేదా ఇంకేమైనా తినుబండాల కోసం కావచ్చు, వచ్చినప్పుడు రాత్రిపూట వచ్చి పడుకున్నప్పుడు లేదా వెనక ఇక్కడ ముచ్చట పెడుతుంటాం మనం నిర్వాహకులు, పెట్టినప్పుడు వచ్చి అక్కడ ఉన్న తినడానికి ప్రయత్నం చేస్తే ఒక్కోసారి వినాయక విఘ్నాన్ని కూడా ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. అది ఏదో ఇట్లా తినబోతుంది, అది గుంజుతుంది, అది అనుకోకుండా విగ్రహం పడిపోతుంది. పడిపోతే ఆ ఏళ్ళు పది ఇటు చూసారు అక్కడ వెళ్ళిపోతుంది. మనం వచ్చి ఎవరో చేసారు ఏమో చేసారు అనుకొని లేని పుకార్లు పుట్టించి శాంతి భద్రతలకు విఘాతం కల్పించేటట్టు ప్రవర్తించడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం పెద్దపల్లి డివిజన్ పోలీసు ఊరుకోదు. వినాయక మండపాల నిర్వహణది ఆ మండపం నిర్వహణ మీరు కమిటీ చేసుకుంటారు, కమిటీదే బాధ్యత. రోజు కనీసం మినిమం ముగ్గురు వ్యక్తులు మినిమం పండుకోవాలి. పండుకునే వ్యక్తులు పవిత్రమైనటువంటి పద్ధతిలో ఉండాలి, భక్తి భావంతో మాత్రమే ఉండాలి. అక్కడ జరిగే ప్రతి పూజ కానీ, మీరు రికార్డులలో వేసే పాటలు కానీ ఏదైనా కూడా భక్తికి సంబంధించి మాత్రమే ఉండాలి. మాటలు కానీ, వేరే వాళ్ళను రెచ్చగొట్టేది కానీ, కించపరిచేది కానీ, ఇబ్బంది పెట్టేది కానీ, మనసు విరిగే మాటలు కానీ మాట్లాడితే మాత్రం చట్టరీత్యా ఖచ్చితంగా కఠిన చర్య తీసుకుంటాం. ఇందులో కాంప్రమైజ్ లేదు. దేని దానికే మీరు భక్తి చేస్తున్నారు, చలో మీకు వంద శాతం ఈ డివిజన్ పోలీస్గా మీతో పాటు ఉంటాం, మీకు సహకరిస్తాం. కాదు కూడదు భక్తి పేరు మీద మీరు ఇంకో ఏదైనా చేస్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఊరుకునేది లేదు. తర్వాత ఈ నిర్వాహాలు కూడా చెప్పాను ఇంతకుముందే, భక్తి భావంతో ఉండాలి. అది కూడా కంటిన్యూస్. ఇంకోరు పొద్దున మార్నింగ్ పూట వచ్చేంత వరకు ఉండాలి. పొద్దున్న ఐదు గంటల కాగానే జనరల్గా కళకృత్యాల కోసం మనం పోవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి మిగతా వాళ్ళు ఎవరు రాకుండానే వీళ్ళు వెళ్ళిపోతే ఆ అర్ధగంట గంట గ్యాప్లో కూడా అది ఏదైనా జరగచ్చు. ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా అది ఎటేటో పోతుంది. కాబట్టి అటువంటి పద్ధతులు చేయకుండా మీకు రిలీవర్స్, మా పోలీసులు కదా డ్యూటీ టు డ్యూటీ, ఇంకో అతను రాగానే మీరు రిలీవ్ అయినట్టు మీరు కూడా మీ రిలీవర్స్ వచ్చిన తర్వాత పోవాలి. అట్లాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరు నుంచి పది గంటల ఈరోజు కూడా హైకోర్టు ఆర్డర్ వచ్చింది. డెసిబుల్స్ అంటే ఆరు నుంచి రాత్రి పది గంటల వరకు చెప్పాను ఇంతకుముందు భక్తి పాటలు మాత్రం పెట్టుకోవాలి. అది కూడా డెసిబుల్స్ ఫార్టీ డెసిబుల్స్ అంటే అవన్నీ కూడా ఇప్పుడు మేము మా సీఏ గారికి, మా ఎస్ఏలకు అందరికీ కూడా, సుల్తానా సీఏలకి అందరికీ కూడా ఈరోజు డెసిబుల్ మిషన్ తెప్పిమని చెప్తాం. రేపు మార్నింగ్ కల్లా వస్తుంది. వచ్చిన తర్వాత దాంతో అన్ని మైకులు కూడా చెక్ చేయడం జరుగుతుంది. సౌండ్ బాక్స్ సౌండ్ బాక్స్ అన్ని చెక్ చేస్తాం. ప్రతి మండపాలలో కూడా డీజే లేదు, సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజేలు పెడితే దానివల్ల డెసిబుల్ అనేది అంటే వినడానికి సొంపుగా ఉండాలి. వినడానికి సొంపు కాకుండా ఈ గుండెపోటు ఉన్నోళ్ళు, లేకపోతే బీపీ ఉన్నోళ్ళు, లేదా ఆయాసం ఉన్నోళ్ళకు ఈ రకమైనటువంటి డెసిబుల్ డీజేలకు డీజే సౌండ్ బాక్స్ పెడితే అది ఏమైందంటే శబ్దం ఎక్కువ వస్తుంది, రీసౌండ్ వస్తుంది. ఆ రీసౌండ్కు ఈ పెద్ద మనుషులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, లేదా అనారోగ్య పరిస్థితులు ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇబ్బంది ఉంటుంది. I'm very particular about D J. డీజేకు అనుమతి ఈ రోజు లేదు, ఆ రోజు కూడా లేదు. నిమజ్జన రోజు నిమజ్జన రోజు మరి ఏ రోజు అనేది ఇంకా పదో తారీఖు అని అంటున్నారు, ఐదో తారీఖు అంటున్నారు. ఆ రోజు కనుక ఉంటే శుక్రవారం అవుతుంది. సరే, శుక్రవారం శనివారం అనేది ఏ రోజైనా అది ముహూర్తాలు బట్టి చేసుకుంటూ ఏ రోజు జరిగినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం తాగి విగ్రహాల చుట్టూ కానీ, విగ్రహాల పక్కన కానీ, విగ్రహాల ముందు కానీ, ఈ డ్యాన్సులు కానీ, అంటే భక్తి భావంతో కూడుకున్నటువంటి పద్ధతి ఏదైనా ఒప్పుకుంటాం. కానీ ఎవరైనా మద్యం సేవించి ఒకరిద్దరైనా సరే, అందరూ నేను చెప్పట్లే, ఒకరిద్దరైనా కూడా మద్యం సేవించి కనుక పిచ్చి పిచ్చిగా పాశ్చాత్య సంగీతానికి సంబంధించి డ్యాన్స్ మ్యూజిక్ పెట్టి డ్యాన్సులు గీన్సులు కనుక చేస్తే అది కూడా చట్టరీత్యా నేరం, అది కూడా ఒప్పుకో. అట్లాగే ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ వ్యక్తిని కానీ కించపరిచే మాటలు అక్కడికి వచ్చేటోళ్ళు ఎవరైనా విఐపీలు లేకపోతే ఎవరైనా వస్తూ ఉంటారు, అక్కడ సభ నిర్వాహకులు కావచ్చు, వచ్చి ఎవరైనా మాట్లాడినా కూడా దేవుని గురించి మాట్లాడండి, మీరు కూడా పిలిపిస్తూ ఉంటారు వాళ్ళని కూడా, ఎవరిని ఈ స్టేజ్లకు ఆహ్వానిస్తూ ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటారు. చాలామంది మాట్లాడే వాళ్ళందరూ కూడా దయచేసి మా రిక్వెస్ట్, మీ మండప నిర్వాహకుల బాధ్యత, వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితులు కూడా వినాయకుని గురించి కావచ్చు, ఇంకా వేరే దేవుళ్ళ గురించి కావచ్చు, లేకపోతే వారి గొప్పతనాలు కావచ్చు, వాటి గురించే తప్ప ఇంకో మతం గురించి కావచ్చు, ఇంకో వ్యక్తుల గురించి కావచ్చు, ఏదైనా వాళ్ళ విశ్వాసాల గురించి కావచ్చు, నమ్మకాల గురించి మాడుతూ మా వ్యతిరేకంగానే కించపరిచి మాడితే మాత్రం we are very particular about that. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం చట్టం తన పద్ధతి చేస్తుంది, చట్టం మాత్రం ఒప్పుకోదు. ఇది చాలా అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం.
ఇంకొకటి ఏంటంటే ఆ రోజు వచ్చి అంగరంగ వైభవంగా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తారు. చూడడానికి పిల్లలు, పెద్దలు, స్త్రీలు వస్తుంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా మీరు వచ్చినప్పుడు ఏ రకమైన అనుమానాస్పద వ్యక్తులు మండపాల దగ్గర కావచ్చు, లేకపోతే అక్కడ నిమజ్జనం రోజు కావచ్చు, మా అక్క చెల్లెలు ఎవరైనా ఏడిపించినట్టు కానీ ఇబ్బంది పెట్టినట్టు కానీ కనిపిస్తే మాత్రం we are very particular. అది పాత పోలీసుల దగ్గర పనిచేయాల్సి వస్తుంది, అందులో మాత్రం కాంప్రమైజ్ లేదు. పిల్లలు కూడా దయచేసి అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, చిన్నపిల్లలు తీసుకొచ్చుకుంటారు, దయచేసి మీరు వాళ్ళందరినీ మీ చేతులు పట్టుకొని తీసుకుపోండి, చూపియండి, వాళ్ళకు కూడా భక్తిభావం నేర్పించండి. వాళ్ళు కూడా నీళ్ళ దగ్గర పోయినప్పుడు నిమజ్జనం చేసేటప్పుడు పిల్లలు కూడా పాటు కూడా మీరు వెళ్తుంటారు. పిల్లలు వెళ్ళినప్పుడు తీసుకుపోతుందని అంటలేదు, తీసుకుపోయినా కూడా వాళ్ళు కూడా జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొచ్చే బాధ్యత తీసుకోండి. ఎటో వదిలేసి ఏదో చేస్తే మళ్ళీ మీకు ఇబ్బంది, మాకు కూడా ఇబ్బంది, ఏదైనా ప్రమాదం జరిగితే కూడా అందరికీ ఇబ్బంది. పెద్దపల్లి డివిజన్లో అన్ని విలేజ్లలో కూడా ఎక్కడ కూడా చెరువులెంబడి ఒక not only Peddapalli town, Sultanabad కావచ్చు, ఇంకా ఏ విలేజ్ అయినా శ్రీరాంపురం మండలం కావచ్చు, ఓదెల మండలం కావచ్చు, ఎలిగేడు మండలం కావచ్చు, జూలపల్లి మండలం కావచ్చు, లేదా బసనార్ ఏరియా కావచ్చు, ధర్మారం ఏరియా కావచ్చు, పెద్దపల్లి టౌన్ కావచ్చు, పెద్దపల్లి రూరల్ ఏరియా కావచ్చు, ఇట్లా ఏ ప్రాంతంలో కూడా ఏది జరిగినా ఏ విషయం కూడా ఏ ప్రమాదం కూడా జరగద్దని చెప్పి ఈ సందర్భంగా అందరూ కోరుకుంటూ అందరూ కూడా దయచేసి ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు బ్రహ్మాండమైనటువంటి భక్తిభావంతో వెల్లివిరియాలి. మైకులు కూడా అక్కడికి వచ్చేటువంటి నిర్వాహకులు మాట్లాడే వాళ్ళు కూడా తక్కువ సౌండ్తో తక్కువ సౌండ్తో పెట్టుకోవాలి. ఇంకోటి అన్నిటికన్నా ముఖ్యం మర్చిపోయాను, ఈ పీకలు ఊరు, చెవులు ఊరు, పీకలు ఊదుకుంటూ ఊదుకోండి. సరే, స్వేచ్ఛ లేదని మేము అంటలేదు, స్వేచ్ఛ ఉంది. స్వేచ్ఛ కూడా అవతలోడు భరించేంత వరకే. అవతలోడు భరించలేనంత స్వేచ్ఛను మీరు తీసుకుంటే మాత్రం ఆ స్వేచ్ఛ మంచిది కాదు, అది కరెక్ట్గా అని చెప్పి అను అని చెప్తూ మీ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పెద్దపల్లి డివిజన్ వాసులందరికీ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే వర్షాలు కూడా పడుతున్నాయి. వర్షాలు ఇప్పుడు తీవ్రమైన వర్షాలు ఉన్నాయి, భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. అందుకని దయచేసి అందరూ కూడా తప్పనిసరి అయితేనే తప్పనిసరి అయితేనే బయటకు వెళ్ళండి. ఒకవేళ వర్షం ఉన్నప్పుడు ఈ రోడ్డు దగ్గర, లో లెవెల్ బ్రిడ్జి దగ్గర దయచేసి ఏం లేదు నీళ్ళు తక్కువనే ఉన్నాయి కదా అనేటువంటి ఆలోచనతో సాహసం చేయకండి. ఎందుకంటే పైన ఎక్కడో వర్షం పడుతుంది, సడన్గా అది ఒకటేసారి మనం దాటుకున్న ఒక్క క్షణంలో మనకు వచ్చి నీళ్ళు తాకి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కాబట్టి ఈ వరద పరిస్థితి కూడా రేపు మానేరు ప్రాంత ప్రజలకు విలేజ్లందరూ కూడా విజ్ఞప్తి, రేపు మానేరు ప్రాంతంలో ఉన్నటువంటి మానేరు ఒడ్డున్నటువంటి రేపు విలేజ్లందరికీ అంటే గ్రామాల ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు గేట్లు ఇప్పే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఇంతకుముందే తెలిసింది. రేపు గేట్లు ఇప్పే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఆ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. హుస్సేన్ వాగు చుట్టుపక్కల కానీ చెరువులు కూడా ఊళ్ళల్లో మీ అందరూ గమనిస్తున్నారు, చెరువులన్నీ కూడా బాగా మత్తడి పడుతున్నాయి. ఒకవేళ పైన ఎక్కడైనా వరద వచ్చినప్పుడు ఈ చెరువు కూడా ఫుల్ అయ్యి ఇక్కడ గండిపడే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా ఈ వరద పరిస్థితిని గమనించుకుంటా బయటికి వెళ్ళాలి. వరద ఉన్నప్పుడు లేదా చిన్న వరద అని చెప్పి నిర్లక్ష్యం అయిందని చెప్పి అందరికీ మీ అందరి తరఫున, మీ మీడియా తరఫున, మీ ప్రెస్ మిత్రుల తరఫున కోరుకుంటూ అందరూ కూడా ఈ వినాయక చవితి రాబోయే పండుగలు అందరిలో కూడా సుఖ సంతోషాలు ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఎటువంటి పిచ్చి పనులు ఎవరు చేయొద్దని చెప్పి పిచ్చి పనులు చేసేందుకు హెచ్చరిస్తూ నమస్కారం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.